Fact number 1.
Russia దేశంలో కార్ స్పీడుగా డ్రైవ్ చేస్తే మాత్రమే కాదు, మీ కారును క్లీన్ చేసుకోకపోయినా అక్కడి గవర్నమెంట్ ఫైన్ వేస్తుంది.
Fact number 2.
ఒక పెద్ద పులి నాలుక ఎంత పవర్ఫుల్ అంటే అది దాని నాలుకతో నాకడం మొదలు పెడితే గోడ మీద ఉన్న పెయింట్ కూడా పోతుంది.
Fact number 3.
Scotland మరియు జపాన్ దేశాలలో కొన్ని ప్రాంతాలలో రాత్రిపూట బ్లూ కలర్లో వెలిగే లైట్స్ పెట్టడం వల్ల అక్కడ క్రైమ్ రేట్స్ తగ్గాయంట.
Fact number 4.
మన ఈ భూమి మీద ఎన్ని జంతువులైతే ఉన్నాయో అంతకు ఎన్నో రెట్లు ఎక్కువ కీటకాలు ఈ భూమి మీద ఉన్నాయి.
Fact number 5.
కొంతమంది మనుషులకు వారి మోకాళ్ళల్లో ఎక్స్ట్రా బోన్ అనేది ఉంటుంది. ఈ బోన్ని ఫ్యాబెల్లా అని అంటారు.
Fact number 6.
ఈ ప్రపంచవ్యాప్తంగా కేవలం 10 నుండి 20% మంది వ్యక్తులు మాత్రమే వారి చెవులను ఈ విధంగా ఊపగలుగుతున్నారు.
Fact number 7.
England దేశానికి చెందిన పాల్ ఇన్మ్యాన్ అనే ఈ వ్యక్తి ప్రతిరోజు 3 లీటర్ల కోకోకోలా తాగేవాడు. అయితే కొద్ది రోజుల తర్వాత లంగ్స్ అనేవి 4 రెట్లు ఎక్కువగా ఉబ్బి చనిపోయాడు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.